చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. 60 మినిట్స్ పరిగెడితే ఏం వస్తుంది? ఏమైతుంది?
మోసాత్తది, మోసాత్తది.
చెమట వస్తుంది.
దమ్ము వస్తుంది.
అలిపిరి వస్తుంది.
దమ్ము.
మీరిద్దరు సేమ్ చెప్పారు. అందరూ డిఫరెంట్ డిఫరెంట్ చెప్పారు. కాదు, చెప్పండి. 60 మినిట్స్ పరిగెడితే ఏమొస్తుంది?
కాళ్ళు నొత్తాయి, కాళ్ళు నొత్తాయి.
60 మినిట్స్ పరిగెడితే ఏమొస్తుంది?
ముంగడికి వెళ్తాం.
టార్గెట్ రీచ్ అవుతాం, టార్గెట్ రీచ్ అవుతాం.
60 మినిట్స్ కే ఎన్ని క్యాలరీస్?
ఫ్యాట్ తగ్గుతుంది.
200 క్యాలరీస్ తక్కువ అవుతాయి.
Only 200 calories. 60 minutes, 60 minutes, 1700.
700.
700.
Over action చేస్తా, over action, over action.
Calories point కాదు. 60 మినిట్స్ పరిగెడితే ఏమొస్తుంది? ఏమైతుంది?
ఆయి సమస్య.
మీరు చెప్పేవన్నీ రైట్ ఆన్సర్సే, కానీ నా ఆన్సర్ కాదు.
అంటే నీ క్లూ మీ
ఏం వస్తుంది 60 మినిట్స్ పరిగెడితే?
ఆయాసం వస్తుంది, ఆయాసం వస్తుంది. ఇంకేమున్నది?
ఇదన్నా టానిక్ కాదు అయితే బలం రావడానికి.
రీచ్ అవుతాం కదా.
గోల్ రీచ్ అవుతాం మళ్ళీ, ప్లస్ ఆయాసం వస్తుంది.
ఎందుకు పరిగెత్తలేరు?
మినిట్స్.
60 మినిట్స్ పరిగెడతారు, ఎందుకు పరిగెడతారు?
నాకు తెలీదమ్మా.
పరిగెడితే ఏమొస్తుంది? ఏమైతుంది?
రన్నింగ్ చేయడం వల్ల హెల్త్ ఫిట్, రన్నింగ్ చేయడం వల్ల హెల్త్ ఫిట్గా ఉంటుంది.
హెల్త్ ఫిట్ ఉంటుందా? బాడీ ఫిట్ ఉంటుందా?
బాడీ అన్నిటికీ బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటారు.
చెప్పండి.
రావట్లేదే.
60 మినిట్స్ పరిగెడితే ఏమైతుంది? 60 మినిట్స్ పరిగెడితే
కాలు నొప్పి, కాలు నొప్పి.
చెప్పునా? 60 క్వశ్చన్ లోనే ఉంది ఆన్సర్. 60 మినిట్స్ పరిగెడితే ఏమైతుంది?
ఆన్సర్ ఏంటుంది?
క్వశ్చన్ లోనే ఉంది ఆన్సర్.
మినిట్స్ అవుతుంది.
దగ్గరకు వచ్చి రబ్బా.
1 అవర్ అవుతుంది, 1 అవర్ అవుతుంది.
Right answer. Okay, దాన్ని తొక్కి తొక్కి చంపుతాము, ఏంటది?
చీమ, చీమ.
చెప్పులు, చెప్పులు.
చంపుతామా?
తొక్కుకుంటూ పోవాలి.
భూమి, భూమి.
చంపేస్తావా?
చంపేయం కానీ తొక్కుతాం కదా.
పాదం అడుగు.
ఆప్షన్స్ ఏమైనా ఇస్తే మేము చెప్పగలుగుతాం.
అచ్చా.
అట్లా మీరు అంటే
ఆప్షన్స్ ఏముంటాయి దీనికి? టాస్క్ ఇస్తా, చెప్పకపోతే.
టాస్కా?
తొక్కి తొక్కి చంపుతారు.
సిగరెట్.
నేను కాల్ చేసి చూపించాను చెప్పారు కదా. కాదు ఆన్సర్, కాదు, కాదు ఆన్సర్. ఇంకో ఆన్సర్. కాలు అన్నా అని చెప్తున్నా.
తొక్కుడు తొక్కుకుంటే ఏం తొక్కుతాం మామ? మామ
నీ బొందరా, నీ బొంద.
బ్రేకు.
ఒక ఆన్సర్ మీరు చెప్పింది, ఇంకో ఆన్సర్ ఉంది. రెండు ఆన్సర్.
ఇంకో ఆన్సర్ ఉందంట. సిగరెట్ ఇంకేముంటుంది?
ఇంకో ఆన్సర్ ఉందా? సిగరెట్. సిగరెట్ అవుతుందా?
రోజు తొక్కుతాం దాన్ని, అందరూ తొక్కుతారు. ఇది ఓన్లీ అబ్బాయిలు తొక్కుతారు కానీ అందరూ తొక్కుతారు.
చెప్పులు. చెప్పులు కాదు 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 కాదు.
యాక్చువల్లీ ఇదే ఆన్సర్, ఇంకో ఆన్సర్ కూడా ఉంది. మీరు తొందర చెప్పారని ఇంకో ఆన్సర్ అడుగుతున్నాం.
నేల. నేల.
అది కాదంట.
ఇంట్లో ఉంటది.
ఇంట్లో ఉంటుందా?
బెడ్. బెడ్.
రోజు తొక్కుతావా బాబు నువ్వు?
ఆ.
మ్యాచ్.
Door mat.
రెండు ఆన్సర్ గెలిచినాగా.
ఇంటెలిజెంట్ ప్రదీప్.
సరే, ఈ క్వశ్చన్, గుడికి వెళ్ళేటప్పుడు బొట్టు దేనికి పెట్టుకుంటాం?
నుదుటికి పెట్టుకో, నుదుటికి కదా.
అది టెన్షన్ ఓని, టెన్షన్ ఓని.
మధ్యలో.
మధ్యలో పెట్టుకుంటాం.
అదే సంప్రదాయం కోసం పెట్టుకుంటారు. సంప్రదాయం కోసం బొట్టు పెట్టుకుంటారు.
సాంప్రదాయం కోసమా? మనం గుడికి వెళ్ళామని అందరు తెలియడానికే?
సంప్రదాయం కోసం, దేవుడి మీద భక్తి కోసం.
చెప్పండి చెప్పండి చెప్పండి.
జాగ్రత్త.
అదే ఏంటిది, హెడేక్ ఓనికి.
సరే, టాస్క్, చిన్న టాస్క్. కొన్ని రియాక్షన్స్ చెప్తాను, అవి మీ ఫేస్ లో చూపించాలి, ఓకేనా? ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చూపించాలి. కోపం.
చాలు రాలేదా?
చాలా కోపం.
అరే
చాలా కోపంగా.
కోపం రాదా?
కోపం వస్తుందా?
అట్లేదా? అరే
కోపమా?
అదే కోపంగా చూసినట్లేదు, రొమాంటిక్ గా చూసినట్టుంది అది.
కోపమా? ఇట్లా చూడాలా?
5 star 5 star 5 star.
Camera side.
కోపగల
అది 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 5 స్టార్.
నువ్వు భాష అనుకుంటున్నావా?
కరోనా కొట్టింది, ఇద్దరు ఫోన్లు ఎట్లా కోపాడుతారో ఇలాగ అట్లా.
ఇట్లా చూడాలా? కోపంగా.
Fail fail.
Pradeep, you can do it, you can do it.
అది చూడు బ్రో, రాదా కోపం? రాదా?
కోపంతో
అది చూడు బ్రో కోపంగా.
కోపం రాదు, కోపం రాదు.
సరే, బాధ.
బా అంత మన
బ్రో ఏంది బ్రో?
అయిపోయిందిగా.
లేదు బ్రో,
అరే
బాధ,
బాధనంట, బాధ బాధ అంటే ఫీల్
ఏం బాధ?
బాధగా నీ ఫేస్ పెట్టు.
సాడ్.
బాధగా Reactions ఇవ్వండి కెమెరా ముందు.
సాడ్ ఫేస్, సాడ్ ఫేస్. నీ లవ్ ఫెయిల్యూర్ అయింది, ఏం చేస్తావు అప్పుడు?
ఓ నాయనా.
మూడ్.
ఏం చేస్తా?
అబ్బో నన్ను కొట్టారా బాబు.
సాడ్ ఇక్కడ వేస్తాడు అయితే.
Sad sad face.
Work out అవుతుంది కదా, ఎక్స్ప్రెషన్ లేకపోవడం బాగుంది.
ఒక్కొక్కరు ఒక్కొక్క ఎక్స్ప్రెషన్ ఇస్తారు. సరే, ఆన్సర్ ఏం చెప్పారు? బొట్టు దేనికి పెట్టుకుంటాం? నుదుట, రైట్ ఆన్సర్.
నేనైతే నువ్వుతాను.